అందరికీ నమస్కారం అండి. రేపే ఎంతో విశిష్టమైన పాపమోచన ఏకాదశి. ప్రతి సంవత్సరం పాపమోచన ఏకాదశి upavasam చైత్ర మాసంలోని కృష్ణ పక్ష ekadashi తిథి నాడు ఆచరిస్తారు. పాపమోచన ఏకాదశి వ్రతంలో విష్ణు చాలీసా పఠించడం ఉత్తమమైనదిగా భావిస్తారు. ఈ పారాయణం చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరడంతో పాటు జీవితంలో కలిగే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. ఈ పాపమోచన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును, సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని పూజించే చాలా శుభప్రదం. పాపనాశని ekadashi అంటే పాపాలను తొలగించే ekadashi అని అర్థం. దీని వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది. పూర్వం మేధావి అనే మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటే ఇంద్రుడు ఆదేశానాంతం మంజుఘోష అనే అప్సరస తన నాట్యంతో ఈయనకు విఘ్నం కలిగించిందట. ఆమె నాట్యానికి చలించిన మేధావి తన తపస్సుకి విఘ్నం కలిగించిందని గ్రహించి ఆగ్రహంతో ఆ మంజుఘోష అప్సరసని రాక్షస రూపం కలుగుగాక అని శపించాడట. ఆయన శాపానికి ఆమె రాక్షస రూపం దాల్చింది. తరువాత ఆయన తపస్సులోకి మునిగిపోయాడు. ఆమె ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. ఆయన తపస్సు పూర్తయ్యాక ఆమె ప్రార్థిస్తే మేధావి అనుగ్రహించి పాల్గొన మాసంలో కృష్ణపక్షంలో ekadashi తిథి నాడు upavasam చేసి శ్రీమన్నారాయణ మూర్తిని అర్చిస్తే రాక్షస రూపం పోయి తిరిగి నీ అప్సరస రూపం పొందుతావని శాపాంతాన్ని అనుగ్రహించాడట. ఆ అప్సరసైన మంజుఘోష ఆ రోజు ekadashi వ్రతం ఆచరించి స్వరూపాన్ని పొందిందని, కనుక చేసిన పాపాలు ఏవైనా ఉంటే వాటిని తొలగించే ఏకాదశిని పాప విమోచన ఏకాదశి అని అంటారు. పాపమును అంకుశము వలె మన మనసును నియంత్రించేదే కనుక పాపాంకుశ ekadashi అని కూడా పిలుస్తారు. ఈ రోజు ekadashi వ్రతం పాటిస్తే తప్పక ఫలితం లభిస్తుందని ఈ పురాణ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ekadashi వ్రతం రోజు పఠించాల్సిన మంత్రం ఓం పుణ్యాయ నమః, ఓం పుణ్యాయ నమః అని 108 సార్లు ఈ పాపమోచన ekadashi రోజున పఠించడం వల్ల ఆ శ్రీమన్నారాయణ కరుణా కటాక్షం మన మీద కలుగుతుంది. అదేవిధంగా మోక్షం పొందుతారని పురాణ కథనం. ఈ పాపమోచన ekadashi నాడును ఎలా పూజించాలనే విషయం గురించి తెలుసుకుందాము. విష్ణుమూర్తిని పసుపు రంగు వస్త్రంపై ఇంటికి తూర్పు వైపున ఉంచాలి. తూర్పు ముఖంగా పూజించాలి. ముఖ్యంగా పూజకి పసుపు రంగు దుస్తులు గాని, పసుపు రంగు పూలు, పసుపు రంగు అరటి పండ్లు. ముందుగా మనసులో వినాయకుడిని ప్రార్థించి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఉడకని అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి.
తెల్ల చందనం పేస్టుని సమర్పించాలి. తులసి ఆకుల్ని ముఖ్యంగా సమర్పించాలి. ముఖ్యంగా వీలైతే ఓం పుణ్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. వీలైతే తులసిమాల మీద గణనం ఉంచాలి. పాపమోచన ఏకాదశి వ్రతాన్ని ఆచరించే పుణ్యాత్ముల పాపాలన్నీ నశిస్తాయని, దీనిని చదివినా విన్నా 1000 గోవులను దానం చేసిన పుణ్యం లభిస్తుందని, బ్రాహ్మణ హత్య, బంగారు అపహరణ, మద్యం సేవించడం, గురుద్రోహం చేయటం వంటి ఘోరమైన పాపాలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల, ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా విమోచనం పొందుతారని, ఈ upavasam అత్యంత పుణ్యప్రదమైనదని స్వయంగా బ్రహ్మదేవుడు నారద మహర్షితో చెప్పాడు. ఓం నమో నారాయణాయ.